సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి చంద్రగౌడ్కు లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. గురువారం నర్సాపూర్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు మల్లేశం, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, అబిద్ ఖాన్లు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ద్రోహి అని విమర్శించే స్థాయి మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్కు లేదని వారన్నారు. అదేవిధంగా నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ను విమర్శించడం తగదని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ అభివృద్ధి జరగలేదని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు నర్సాపూర్ ప్రస్తుత ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిలు అభివృద్ధి చెందారని తెలిపారు. నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ను విమర్శిస్తే ఊరుకున్న ప్రసక్తే లేదని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, రిజ్వాన్, అజ్మత్, రషీద్, సురేష్ నాయక్, నర్సింగ్, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
గత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులే అన్నీ అభివృద్ధికి ఉన్నాయి. ఇవల్ల పేపర్లు తీసుకొని సునీతా లక్ష్మారెడ్డి గారు ఇగో ఈ పని అయింది, ఆ పని అయింది అని అంటే, గత ప్రభుత్వంలో బడ్జెట్ రాక ఒక కాంట్రాక్టర్ కూడా ముంగడికి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అదే బిల్డింగ్లు ఉన్నాయి, అదే హాస్పిటల్ ఉన్నది, అదే స్కూళ్ళు ఉన్నాయి. ఇప్పటి వరకు మన దగ్గర ఇంత చెప్తురు కదా, ఎంఆర్ఓ ఆఫీస్ గులగొట్టిరు, ఇప్పటి వరకు దాఖలా లేదు. ఆర్డీఓ ఆఫీస్ పెట్టిరు, ఆర్డీఓ ఆఫీస్ లేదు. అది ఆడిటోరియం గులగొట్టిరు, ఇప్పటి వరకు అది లేదు. మీరు చేసిన పని ఏముందని ఇంతగానో మాట్లాడుతారు? ఎస్, మా ఇన్ఛార్జ్ గారు ఇవాళ నీకంటే నాలుగంతలు ఎక్కువ పని చేస్తుండ్రు.
చంద్రగౌడ్ గారు, మీరు ముఖ్యమంత్రి గురించి మాట్లాడారు, మీ ముఖ్యమంత్రి ద్రోహి అని. మీ ముఖ్యమంత్రికి మీరు ద్రోహి చెప్పుకోవాలి. 9.5 ఏండ్లు పరిపాలించి రైతులకు రుణమాఫీ చేయలేని మీ ముఖ్యమంత్రి ద్రోహి. మీరు రేవంత్ రెడ్డిని అనేది 1%, 0.1% కూడా మీకు అర్హత లేదు. ద్రోహి అంటే మీ కేసీఆర్. రెండవ విషయం, మీరు అంటారు నువ్వు ఒక ఎంపీటీసీవా, సర్పంచివా, నువ్వు ఒక ప్రజాప్రతినిధి, వార్డు మెంబర్వా అని మా రాజిరెడ్డి గారిని అంటారు మీరు. బరాబర్ మా రాజిరెడ్డి, నీ మేడం సునీతారెడ్డి 2018లో తెచ్చుకున్న ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు తెచ్చి కాంగ్రెస్ పార్టీని గట్టితనం చేసిన మా బాహుబలి రాజిరెడ్డి. ఇంకో నాయకుడు అంటాడు డిసిసి గారికి పని లేదు, ప్రెస్ మీట్లు పెడతాడు. బరాబర్ మా డిసిసి గారు మేము 2018లో అదే నీ సునీతారెడ్డికి రక్తదానం నాడు టీఆర్ఎస్ వాళ్ళు రక్తదానం చేయకుండా పూలమాల వేయకుండా అడ్డుకుంటే ఆ రోజు ఇదే మా కాంగ్రెస్ సైనికులు ఉన్నారు. ఆ సైనికునికి ఒక నాయకుడుగా మా డిసిసి ఆంజనేయులు ఉన్నాడు. ఈరోజు కూడా అదే సైనికుడు అదే కమాండర్గా మా డిసిసి ప్రెస్ మీట్లు ఇస్తాడు.
ఇంకో నాయకుడు అంటాడు అభివృద్ధి చేయలే. అభివృద్ధి చేసింది, చేసుకుంది మీ సునీతారెడ్డి. 2018లో ఓడిపోయి 2019లో తన స్వంత సెల్ఫిష్గా తన అభివృద్ధికి పార్టీలో చేరి క్యాబినెట్ హోదా పొందింది నీ సునీతారెడ్డి. 2023లో తన అభివృద్ధి కోసం వేరోళ్లను ఏం చేసింది? బలి చేసి తను టికెట్ తెచ్చుకుంది. అభివృద్ధి విషయం మీరు మాట్లాడతారా?
అందులో చంద్రగౌడ్ గారు, చంద్రగౌడ్, గోమారం చంద్రగౌడ్ గారు ఏంటంటే సీఎం చెప్పే ఆయన స్థాయి కాదు, సీఎం ద్రోహి అంటూ నువ్వు అసలు సునీతా లక్ష్మారెడ్డి గతంలో 14 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా నువ్వే అన్నావు ద్రోహి అని, సునీతా లక్ష్మారెడ్డి ద్రోహి అని అన్నావు నువ్వే. ఇవాళ మదన్ రెడ్డి పుణ్యాన నీకు ఏది గ్రంథాలయ చైర్మన్ ఇచ్చి ఇవాళ నువ్వు ఆ స్థాయికి ఉన్నావు. లేకపోతే నీకు ఆమె నీకు గతంలో 15 సంవత్సరాల కింద నీకు పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింస పెట్టింది సునీతా లక్ష్మారెడ్డి. ఆ రోజు నువ్వు ఆ బీఆర్ఎస్ పార్టీలో వచ్చి మదన్ రెడ్డి దగ్గర ఆమె ద్రోహి అన్న, మేము రెండోసారి మంత్రి చేసింది, ఆమె ఊరికి రోడ్ వేసుకోలేదు. మదన్ రెడ్డి వచ్చిన తర్వాత అలా ఊరికి డామర్ రోడ్ పడ్డది. మా ఇన్ఛార్జ్కి చెప్పే బాధ్యత మీకు లేదు, ఇన్ఛార్జ్కి చెప్తే బాగుండదు, హెచ్చరిస్తున్నాం. ఇన్ఛార్జ్ గారి మీద మా ఎవరన్నా మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కానీ మదన్ రెడ్డి మీద ఏమైనా వేరే మాటలు మాట్లాడితే మీకు తిరగనీయ, మీరు యాదించుకోండి. చంద్రగౌడ్ ఈ బూటగా మీ బుడన్ ఖాన్ అని మాటలు బంద్ చేసుకో. ఎంత నీకు నువ్వు నీకు ఈమెనే సునీతా లక్ష్మారెడ్డి దౌర్జన్యం చేసి నాకు జైల్లో పెట్టిందన్న, నాకు పాలవెల్లి ఎస్ఐ కొట్టించిందన్న అని మామూలుగా చెప్పినావు చంద్రగౌడ. ఇవాళ అంటున్నావు నువ్వు సీఎం ద్రోహి అంటావు, నువ్వు ద్రోహి అసలు. ఇవాళ మదన్ రెడ్డి పుణ్యాన్ని ఆడ ఉన్నావు, లేకపోతే ఏడ ఉంటుంటే అందులో కూర్చున్న వాళ్ళు అంతా మదన్ రెడ్డి పుణ్యానం వచ్చిన వాళ్ళే, ఆ సీట్ మీద కూర్చున్న వాళ్ళే.
స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు కౌడిపల్లిలో మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీలో భాగంగా నేను సునీతా లక్ష్మారెడ్డిని, నేను ఎవరికి భయపడను, పాత కాంగ్రెస్ కార్యకర్తలు కాబట్టి నేను ఊరుకుంటున్నా, లేకంటే లేదు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరి దయాదాక్షిణ్యాలతోని లేరు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల నమ్మకంతో చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. ఏనాటి కబ్జాలు చేయలే, దోపిడీలు చేయలే, దొంగతనాలు చేయలే, ఎలాంటి కేసుల్లో లేరు, ఎవరికి భయపడరు.
ఎవరైతే ఇన్ఛార్జ్ గారు రాజిరెడ్డి గారు ఉన్నారో రాజిరెడ్డి గారి మీద, అలాగే డీసీసీ అధ్యక్షుడు ఆంజనేయుల మీద వాళ్ళ ఆరోపణలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ప్రోటోకాల్ అని చెప్తున్నారు, ప్రోటోకాల్ గురించి మీరు చెప్పాలన్నా మాకు తెలియదు. ఆ ప్రోటోకాల్ గురించి కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉండే పార్టీ, ప్రాణం మీదకి వచ్చినా సరే ప్రజల గురించి నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా మీది ఎటువంటిదంటే మొదటి రోజే మీరు మాట తప్పిరు. ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, తలగొచ్చి పెట్టుకుంటా అన్న ముఖ్యమంత్రి మీరు తర్వాత చేసింది ఏముంది? మీరు ఇదైపోయారు. కనీసం ఒక రుణమాఫీ చేసేందుకు 10 సంవత్సరాలు పట్టింది. ఇంతవరకు గిట మీ రుణమాఫీ అనేది మాత్రం కంప్లీట్ కాలేదు. రైతు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను, ఏమైపోయింది నీ 3 ఎకరాల భూమి? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఎక్కడ పోయింది నీ ఉద్యోగాలు? కనీసం ఒక ఊరికి ఒక గృహ నిర్మాణం కింద ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ పోయింది మీది? మీరు మామూలను విమర్శించే ముందు మీరు ఒక్కసారి తెలుసుకోండి. నర్సాపూర్ లోపల కట్టినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉన్నదో అది కాంగ్రెస్ పీరియడ్ లోపల కట్టింది. మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టిండ్రు. మార్కెట్ యార్డ్ ఏదైతే ఉన్నదో నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల కట్టడం జరిగింది. మీరు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉన్నదో అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపలనే అది నిర్మించడం జరిగింది. మీరు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజ్ గిట్ట నర్సాపూర్కి వస్తే మీరు తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది. అది గిట్ట ఎవరు మీరు చేసింది కాదు కదా, మీరు చేసిరా అని చెప్తున్నారు. పదవి లేకుండా ఏం లేకుండా చేస్తున్నారు వీళ్ళు. ఏం పదవి లేకుండా ఎన్ఆర్జీఎస్ కానీ ఎస్డిఎఫ్ కానీ ఉన్న రోడ్స్ కానీ ఉన్న డ్రైన్స్ కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇవన్నీ పదవి లేకుండా తెచ్చింది వీళ్ళు గొప్పనా? మీరు పదవి మీద ఉండి ఒక రూపాయి పని చేయకుంటున్నది మీది గొప్పనా? ఎప్పుడో తయారైన చెక్స్ను తీసుకొచ్చి మీరు ఇవ్వడం మీరేం పెద్ద గొప్ప ఇది కాదు కదా. కాబట్టి ఒకటే మీకు హెచ్చరించేది, మీరు కరెక్ట్ తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించే ముందు మీరు ఒక్కసారి వెనకకు మళ్ళీ చూసుకొని మీరు ఈ విధంగా చేయాలి. ఎందు గురించి అంటే మీరు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు. కాంగ్రెస్ కార్యకర్తలు అందరు తిరగబడితే మీరు చాలా కష్ట.